మెడికల్ షాప్లో విషం బాటిల్ కొన్నది బస్వరాజు అని చెప్పి కనిష్క ఎవిడెన్స్ సృష్టిస్తుంది. ఇక ఆ తర్వాత తన తండ్రికి ఫోన్ చేసి, అమ్మ కనిష్క, ఇదంతా నువ్వే చేసావని నిజం తెలిసిపోతే ప్రాబ్లం కదమ్మా అని అంటూ ఉంటే, don't worry dad, నాకు ప్రమాదం ఏమీ లేదు, ఎందుకంటే ఆ పాయిజన్ బాటిల్ బస్వరాజు కొన్నట్టుగా నేను ఎవిడెన్స్ని క్రియేట్ చేశాను అని చెప్పి కనిష్క ఒకవేళ అరెస్ట్ అయినా కూడా ఆ బస్వరాజే అరెస్ట్ అవుతాడు, నాకు వచ్చిన ప్రాబ్లం ఏమీ లేదు అని చెప్పి అంటూ ఉంటే, నువ్వు సూపర్ అమ్మా అని చెప్పి మునుస్వామి కనిష్కను పోగొడుతూ ఉంటాడు. ఇప్పుడు తులసి బస్వరాజుకి ఎగెనెస్ట్గా సాక్ష్యాన్ని కోర్టు వాళ్ళకు సబ్మిట్ చేస్తే పోలీసులు బస్వరాజుని అరెస్ట్ చేస్తారు. తన తండ్రిని తులసి అరెస్ట్ చేయిస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ సిద్ధు తులసిని క్షమించడు, జీవితాంతం తనని అసహించుకుంటాడు. అలా వాళ్ళిద్దరూ విడిపోతే హ్యాపీగా నేను సిద్ధుని పెళ్లి చేసుకోవచ్చు, ఎటు చూసుకున్నా నాకు మంచి జరగబోతుంది అని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. మరోవైపు జాను తులసి ఇద్దరూ కూడా ఒక చోట నిలబడి ఉంటారు. అక్క వెళ్ళి ఎవిడెన్స్ సబ్మిట్ చేయక్క, కోర్టు వాళ్ళకు ఆ బస్వరాజు ఇదంతా చేశాడని తెలిస్తే అప్పుడైనా అమ్మా నాన్నల్ని వదిలేస్తారు. మన అమ్మా నాన్నల్ని ఎంతలా అవమానించారక్క, ఈరోజు వాళ్ళకి బుద్ధి రావాలి అని చెప్పి జాను అంటూ ఉంటుంది. దాంతో తులసి, లేదు జాను, మామయ్య గారు ఈ పని చేశారంటే నేను నమ్మలేకపోతున్నాను, ఎక్కడ ఏదో తప్పు జరుగుతుంది అని చెప్పి తులసి ఆలోచిస్తూ ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ ఎవిడెన్స్ జడ్జి గారికి ఇవ్వడానికి వీల్లేదు, మావయ్య గారి పేరు బయటకు రావడానికి వీల్లేదు అని చెప్పి తులసి కీర్తిని పక్కకు పిలిచి మాట్లాడుతూ ఉంటుంది. వదిన, జరిగిన దానికి మా అమ్మ నాన్నలకు నిజంగానే ఎటువంటి సంబంధం లేదు వదిన. ఈ తప్పు ఎవరు చేశారో సాక్ష్యం దొరికింది, కానీ ఆ సాక్ష్యం నిజమో కాదో కూడా నాకు తెలీదు. జస్ట్ మా అమ్మ నాన్నలు తప్పు లేదని నిరూపించడం కోసం మాత్రమే నీకు ఆ వీడియో సాక్ష్యాన్ని చూపిస్తున్నాను అని చెప్పి తన దగ్గర ఉన్న వీడియోని తులసి కీర్తికి చూపిస్తూ ఉంటుంది. చూడు వదిన, పాయిజన్ బాటిల్ కొన్నది మావయ్య గారే. మావయ్య గారు ఈ పని చేశారంటే నేను కూడా నమ్మలేకపోతున్నాను, కానీ ఎవరు చేశారో మనం ఇంటికి వెళ్ళిన తర్వాత తేల్చుకోవచ్చు. ముందైతే అమ్మా నాన్నల్ని నిర్దోషులుగా విడిపించు వదిన, ప్లీజ్ వదిన, నీ చేతుల్లోనే ఉంది అని చెప్పి తులసి అంటూ ఉంటే అప్పుడు కీర్తి జరిగింది తెలుసుకొని ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇదేంటి, నాన్న పాయిజన్ బాటిల్ కొన్నట్టుగా ఇక్కడ ఎవిడెన్స్ ఉంది. ఒకవేళ తులసి జడ్జి గారికి ఈ విషయం సబ్మిట్ చేస్తే ఖచ్చితంగా నాన్నకు శిక్ష పడుతుంది. అలా జరగకూడదు. నాన్న నన్ను నిజంగా చంపాలనుకున్నారా లేదో తర్వాత సంగతి, ముందైతే అరెస్ట్ అవ్వడానికి వీల్లేదు అనుకుని సాక్ష్యం చెప్పడానికి కీర్తి ముందుకు వస్తానని తులసికి చెబుతూ ఉంటే తులసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. కొద్దిసేపటి తర్వాత జడ్జి గారు తన చైర్లో వచ్చి కూర్చుంటారు. ఇక అప్పుడు జడ్జి గారు తులసితో, అమ్మ తులసి, నీకు ఇచ్చిన ఇరవై నాలుగు గంటలు పూర్తయింది. ఇప్పుడు నువ్వు సాక్ష్యాన్ని చూపించలేకపోతే మీ అమ్మా నాన్నల్ని దోషులుగా పరిగణించి వాళ్ళకు శిక్ష విధించడం జరుగుతుంది అని జడ్జి గారు అంటూ ఉంటారు. ఎక్కడమ్మా నువ్వు తీసుకువచ్చిన సాక్ష్యం అని చెప్పి జడ్జి గారు అడుగుతూ ఉంటే, నేను సాక్ష్యం తీసుకురాలేదు జడ్జి గారు, సాక్షిని తీసుకువచ్చాను అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ఆ సాక్షి ఎవరు అని చెప్పి జడ్జి గారు అడుగుతూ ఉంటే, నేనే జడ్జి గారు అంటూ కీర్తి లోపలికి వస్తూ ఉంటుంది. బోన్లోకి వచ్చి నిలబడిన తర్వాత ఎంతో వినయంగా, మా మామయ్య గారి మీద అత్తయ్య గారి మీద నేను పెట్టిన కేసుని విత్డ్రా చేసుకుంటున్నాను. వాళ్ళు నన్ను చంపాలనుకోలేదు, వాళ్ళు అసలు ఏ తప్పు చేయలేదు, దయచేసి మమ్మల్ని క్షమించి కేసు కొట్టేయండి, వాళ్ళని నిర్దోషులుగా విడుదల చేయండి అని చెప్పి కీర్తి అంటూ ఉంటుంది. ఆఖరి నిమిషంలో కీర్తి ఇచ్చిన ట్విస్ట్కి బసవరాజు, కనిష్క వీళ్ళందరూ కూడా షాక్ అవుతూ ఉంటారు. తులసి చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక అప్పుడు బసవరాజు కూడా అలా షాకింగ్గా చూస్తూ ఉంటే జడ్జి గారు, అమ్మ కీర్తి, మీరే కేసు వెనక్కి తీసుకుంటున్నానని, మీ అత్తమామల తప్పు ఇందులో లేదని చెబుతూ ఉండడం వల్ల నేను కేసు కొట్టేయడం జరుగుతుంది అని చెప్పి జడ్జి గారు అంటూ ఉంటారు. లక్ష్మిని శ్రీనివాస్ని నిర్దోషులుగా విడుదల చేస్తున్నామని చెప్పి జడ్జి గారు తీర్పు చెప్పడంతో అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. జాను తులసితో, అక్క నువ్వు చేసిందేమీ బాగోలేదక్క, ఆ బసవరాజు తప్పు చేశాడని తెలిసిన తర్వాత కూడా ఎందుకు నువ్వు అందరి ముందు అతని నిజ స్వరూపాన్ని బయటపెట్టలేదు అని అంటూ ఉంటే, ఒక్క నిమిషం జాను, నిజంగా ఇదంతా మామయ్య చేశారంటే నేను నమ్మలేకపోతున్నాను. కీర్తి అంటే మామయ్యకి ప్రాణం, అటువంటిది మామయ్య ఎందుకు కీర్తి ప్రాణాలు తీయాలని చూస్తారు? అందుకే ఈ విషయం గురించి ఆలోచించే నేను మామయ్య గారు తప్పు చేయలేదని బలంగా నమ్ముతూ కీర్తి వదినను పక్కకు పిలిచి ఈ విషయం గురించి మాట్లాడాను. దాంతో అమ్మా నాన్నల్ని విడిపించడం ఈజీ అయింది. ఇక ఈ విషయాన్ని ఇంతటితో వదిలేజాను, అమ్మా నాన్నలైతే నిర్దోషులుగా విడుదలయ్యారు కదా అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ఇక దాంతో సరే అక్క నీ ఇష్టం అని చెప్పి లక్ష్మిని శ్రీనివాస్ని హగ్ చేసుకొని, పదండమ్మా మిమ్మల్ని ఇంటికి పంపించి నేను కూడా వెళ్ళిపోతాను. జయసర్కి నేను ఒక్క మాట కూడా చెప్పకుండా బయటకు వచ్చేసాను, ఆయనకి నా మీద ఎంత కోపం ఉందో ఏంటో అని చెప్పి జాను లక్ష్మిని శ్రీనివాస్ని ఇంటి దగ్గర డ్రాప్ చేసి తను కూడా వెళ్ళిపోతూ ఉంటుంది. మరోవైపు కీర్తి, తులసి, సిద్ధు వీళ్ళంతా కూడా ఇంటికి తిరిగి వస్తారు. అసలు కీర్తి ఇలా చేయడం ఏంటా అని అందరూ కూడా ఆలోచిస్తూ ఉంటారు. అమ్మ కీర్తి, నువ్వు చేసింది నాకేమీ నచ్చలేదు. నిన్ను చంపాలని చూసిన వాళ్ళను నువ్వు నిర్దోషులుగా విడిపించడం ఏంటని బస్వరాజు, విశాలాక్షి వాళ్ళు అంటూ ఉంటారు. ఇక దాంతో నిజంగానే అత్తయ్య మామయ్య ఏ తప్పు చేయలేదని బలంగా నమ్మాను కాబట్టే వాళ్ళను విడిపించాను అని చెప్పి కీర్తి అంటూ ఉంటుంది. నిన్ను కావాలని వాళ్ళ మాటలతో మరొకసారి మాయ చేస్తున్నారు అని చెప్పి బస్వరాజు అంటూ ఉంటాడు. మాయ చేసింది వాళ్ళు కాదు మీరు అంటూ నన్ను చంపాలని చూసింది మీరే కదా అంటూ కీర్తి ఎవిడెన్స్ చూపించడంతో బస్వరాజు, విశాలాక్షి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. కీర్తి ఏం మాట్లాడుతున్నావు, నాన్న ఎందుకు అలా చేస్తాడు అని చెప్పి సిద్ధు అంటూ ఉంటే, నేను చెప్పేది నిజమన్నయ్యా, నన్ను చంపాలని చూసింది నాన్నే. ఇన్ని రోజులు నన్ను ఆదరించినట్టుగా నాతో మంచిగా ఉన్నట్టుగా నటిస్తూ ఆయనకు ఇష్టం లేకుండా నేను హరీష్ని పెళ్లి చేసుకున్నానన్న కోపాన్ని మనసులో పెట్టుకొని నా ప్రాణాలను తీయాలని చూశాడు అని చెప్పి తులసి మన ఇంటి పరువు పోకుండా ఉండాలని ఆలోచించి ఈరోజు కోర్టులో ఈ పెద్ద మనిషి పేరుని బయటపెట్టలేదు, లేకపోతే ఈ పాటికి పెద్ద మనిషి జైల్లో కూర్చొని ఉండేవాడు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో ఇదేంటి నా ప్లాన్ ఇలా మిస్ఫైర్ అయింది అని చెప్పి కనిష్క మనసులో అనుకుంటూ ఉంటే ఇక అప్పుడు సిద్ధు ఏంటి నాన్న ఇదంతా అని చెప్పి బస్వరాజుని నిలదీస్తూ ఉంటాడు. రే సిద్ధు, నిజంగా నేను ఏ తప్పు చేయలేదురా, నా కన్న బిడ్డను చంపుకునే అంత కసైవాణ్ణి నేనైతే కాదు అని చెప్పి బస్వరాజు అంటూ ఉంటే ఇకప్పుడు కీర్తి, నాన్న ఇన్ని రోజులు నేను చేసిన తప్పేంటో తెలుసుకున్నాను, కష్టమైనా నష్టమైనా ఇకపై హరీష్తోనే నా జీవితం అని నేను నిర్ణయించుకున్నాను. అనవసరంగా ఈ ఇంటికి వచ్చి నేను చాలా పెద్ద తప్పు చేశాను అని చెప్పి మా అత్త మామలు ఎప్పుడూ కూడా నన్ను బాధ పెట్టలేదు, వాళ్ళు నన్ను తల్లిదండ్రుల కంటే ఎక్కువగా చూసుకునేవారు. మా ఇంట్లో డబ్బు లేకపోవచ్చు కానీ ప్రేమ అనురాగాలకు ఏమాత్రం కొదవలేదు. ఎప్పుడు కూడా ఆ ఇంట్లో ఎవరు నన్ను చంపాలని చూడలేదు. ఇప్పటికి నాకు బుద్ధొచ్చిందంటో హరీష్ కాళ్ళు పట్టుకొనైనా సరే నేను అక్కడే ఉంటానని కీర్తి బస్వరాజుని చీకొట్టి తన లగేజ్ తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక ఆ తర్వాత సిద్ధు కూడా బస్వరాజుతో, నాన్న ఇన్ని రోజులు మీరు రాజకీయాల్లో పైకి రావడం కోసమని చెప్పి ఎన్నో ఎత్తుగడలు వేశారు, కానీ ఇలా కుటుంబం విషయంలో చేస్తారని అస్సలు అనుకోలేదు. తులసి చాలా మంచిది కాబట్టి మన కుటుంబ పరువు పోకుండా ఉండాలని మీ పేరుని బయట పెట్టలేదు. పొరపాటున ఈరోజు జడ్జి గారికి ఆ ఎవిడెన్స్ ఇచ్చుంటే మిమ్మల్ని పోలీసులు అరెస్ట్ చేసి ఉండేవారు. ఇప్పటికైనా తులసి మంచితనాన్ని అర్థం చేసుకోండి అని చెప్పి కన్న బిడ్డను చంపుకునేంత కసాయి వారు మీరని నేను అస్సలు ఊహించలేదని చెప్పి సిద్ధు కూడా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా బసవరాజు తప్పు చేశాడని చెప్పి బసవరాజుని అపార్థం చేసుకోవడంతో ఇక ఒక్కసారిగా బసవరాజు గుండెపోటుతో కుప్పకూలిపోతాడు. ఇక అప్పుడు కూడా తులసిని బసవరాజుని చూసి బసవరాజు ప్రాణాలను కాపాడి సమయానికి హాస్పిటల్లో అడ్మిట్ చేస్తుంది. తులసి గారు కనుక సమయానికి ఈయనను హాస్పిటల్లో అడ్మిట్ చేసి ఉండకపోతే ఈయన ప్రాణాలు పోయి ఉండేవి అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటారు. ఇక దాంతో బసవరాజు తులసికి చేతులెత్తి దండం పెడుతూ, అమ్మ తులసి, ఎన్నోసార్లు నేను నిన్ను అవమానించాను, కానీ నువ్వు మాత్రం నా ఇంటి పరువు పోకుండా కాపాడి ఇప్పుడు నా ప్రాణాలను కూడా నిలబెట్టావు. నేను దేవుడి మీద ప్రమాణం వేసి చెప్తున్నానమ్మా, నేను ఎటువంటి తప్పు చేయలేదు. ఎవరో నేనంటే గిట్టని వాళ్ళు నన్ను ఇరికించాలని చూశారు అని అంటూ ఉంటే, మామయ్య గారు మీరు తప్పు చేయలేదని నాకు తెలుసు. అసలైన దోషులెవరో త్వరలోనే వెతికి పట్టుకుంటాను, వాళ్ళకు శిక్ష పడేలాగా చేస్తాను అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.